Jyotsna Gautam వాళ్ళిద్దరు ఎంగేజ్మెంట్కి అయితే అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఇక వాళ్ళిద్దరిని అక్కడ కూర్చోబెట్టి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పంతులు గారు అయితే గౌతమ్కి అలాగే జ్యోత్స్నకి వాళ్ళిద్దరికీ కూడా ఉంగరాలు ఇచ్చి ఇప్పుడు ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి అంటారు. అది విని అక్కడ ఉన్న జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దీప కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పారిజాతం అయితే నా మనవరాల జీవితం సర్వనాశనం అయిపోతుంది, నేను కాపాడలేనే, నన్ను క్షమించే అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక అక్కడ ఉన్న దీప అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు ఇద్దరు చేతులకి కూడా ఉంగరాలు ఇచ్చి మార్చుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా ఉంగరాలు తీసుకొని అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఇదంతా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా కూతురు నిశ్చితార్థం జరుగుతుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఉంగరం తీసుకొని కార్తీక్ దీప వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఏంటి కార్తీక్ బాబు, ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, ఖచ్చితంగా దీన్ని ఆపాలి, నేను వెళ్ళి ఆపుతానని చెప్పి అంటుంది. అది వినగానే కార్తీక్ అయితే ఏంటి దీప, నువ్వు దేనికైనా ఓర్పు సహనం అనేది ఉంటుంది, నువ్వు కొంచెం ఓర్చుకొని ఉండు, ఈ ఎంగేజ్మెంట్ జరగదని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే దీప అయితే లేదు కార్తీక్ బాబు, జరిగిపోతున్నట్టుగా ఉంది, నాకు కంగారుగా ఉంది అని చెప్పి దీప అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఉంగరం తీసుకుంటుంది. ఇక వెంటనే గౌతమ్ అయితే జ్యోత్స్న చేతిని అడుగుతాడు. ఇక ఉంగరం పెట్టడానికి జ్యోత్స్న చేతిని అడిగితే జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ కార్తీక్ వైపే చూస్తూ ఉండిపోతుంది. ఇక దీప అది చూసి తట్టుకోలేక లేదు, నేను మా అమ్మ గీసిన గీత దాటుకునైనా వెళ్ళి ఆ ఎంగేజ్మెంట్ని ఆపేస్తాను కార్తీక్ బాబు, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి అంటుంది. అది వినగానే కార్తీక్ అయితే ఆగు దీప అని చెప్పి దీపని ఆపుతాడు. ఇక జ్యోత్స్న అయితే గౌతమ్ ఉంగరం పెట్టడానికి ఇలా చేతిని ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇలా ఉంగరం పెట్టబోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక పారిజాతం దీప అయితే కంగారు పడుతూ ఉంటారు. ఇక వాళ్ళ ఎంగేజ్మెంట్ జరుగుతుందా? If you like this video, please subscribe.